అందరికీ నమస్కారం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ. దీపావళి అంటే కేవలం దీపాలు వెలిగించే పండుగ మాత్రమే కాదు, అది చీకటి మీద వెలుగు గెలిచిన దినం. ఆ వెలుగుకు మొదటి అంకం నరక చతుర్దశి అనే పండుగతో ప్రారంభమైంది. దీపావళికి ముందు రోజు జరుపుకునే ఈ పండుగకు నరక చతుర్దశి, నరకాసుర సంహార దినం అనే పేర్లు ఉన్నాయి. నరక చతుర్దశి రోజున మనం చెడు శక్తిపై మంచి విజయం సాధించిన రోజును స్మరించుకుంటాం. ఆశ్వయుజ బహుళ చతుర్దశి రోజునే ఈ పండుగ జరుపుతారు. అంటే దీపావళికి ఒక రోజు ముందు. తెలుగు రాష్ట్రాలు, తమిళనాడు, కర్ణాటక ఎక్కడ చూసినా ఈ రోజున ఉదయం నుండి పండుగ వాతావరణమే కనిపిస్తుంది. ఈ సంవత్సరం ఆశ్వయుజ బహుళ చతుర్దశి తిథి అక్టోబర్ పంతొమ్మిది మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక్క నిమిషాలకు ప్రారంభమయ్యి అక్టోబర్ ఇరవై మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. కొంతమంది పండితులు ఈ అక్టోబర్ పంతొమ్మిదినే పండుగ జరుపుకుంటారు. మరికొందరు సూర్యోదయానుసారం అక్టోబర్ ఇరవై ఉదయం జరుపుతారు. ఈ రెండు విధానాలు శాస్త్రోక్తమే. ఎందుకంటే సూర్యోదయ తిథి, చంద్రతిథి ఆధారంగా పండుగలు మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ పండుగ వెనుక ఉన్న అద్భుతమైన పౌరాణిక కథ చూద్దాం. పూర్వం ప్రాగ్జ్యోతిషపురం అనే రాజ్యాన్ని నరకాసురుడు అనే రాక్షసుడు పాలించేవాడు. అతడు భూదేవి కుమారుడు, వజ్రం వలె బలవంతుడు. విష్ణువు నుంచి వరాలు పొంది అహంకారంతో దేవతలను, ఋషులను, మనుషులను తీవ్రంగా హింసించసాగాడు. అంతేకాకుండా దేవతల ఆభరణాలు, దేవమందిరాల రత్నాలు దోచి తన రాజ్యంలో ఉంచుకున్నాడు. స్వర్గాధిపతి ఇంద్రుడు, మిగిలిన దేవతలందరూ కలిసి శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి దయచేసి మమ్మల్ని రక్షించమని వేడుకున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు తెలుసుకుందేంటంటే నరకాసురుడికి ఒక వరం ఉందని. అతను స్త్రీ వల్ల తప్ప మరెవరితో చనిపోడు అనే వరం పొందాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామతో కలిసి యుద్ధానికి బయలుదేరాడు. యుద్ధం ఘోరంగా సాగింది. నరకాసురుడు తన మాయాశక్తులతో ఆకాశం నిండా బాణాలను వదిలాడు. శ్రీకృష్ణుడు ఒకవైపు బాణాలను తిప్పికొడుతూ మరోవైపు యుద్ధం చేస్తూ ఉండగా ఒకసారి స్పృహ కోల్పోయినట్లుగా నటించాడు. అప్పుడు ధైర్యవంతురాలు సత్యభామ ఆయుధం తీసుకుని నరకాసురునిపై గరుడ వాహనంపై నుంచి బాణాన్ని సంధించింది. ఆ బాణం నరకాసురుడి హృదయాన్ని చీల్చింది. అలా తన తల్లి వల్లనే అతని మృతి సంభవించింది. ఎందుకంటే ఆ సత్యభామ మరెవరో కాదు, భూదేవి యొక్క అంశ కాబట్టి. ఇది శివ విష్ణుమాయ. భూదేవి కూడా తన కుమారుడు చెడు మార్గాన్ని వదిలిపెట్టి మోక్షం పొందాలని కోరుకుంది.
అలా నరకాసురుడు మరణించే ముందు శ్రీకృష్ణుని ప్రార్థించగా శ్రీకృష్ణుడు ఇలా వరాన్ని ప్రసాదించాడు. అతను మరణించిన దినాన భూమిపై ప్రజలు పండుగ చేసుకుంటే వారందరికీ పాప విమోచనం కలగాలి అని. అప్పటి నుండి ఆ రోజు నరక చతుర్దశిగా ప్రసిద్ధి చెందింది. ఈ రోజు చెడుపై మంచి గెలిచిన రోజు. మానవుల హృదయాల్లోని అహంకారం, అసూయ, మోసం వంటి చెడు గుణాలను తొలగించి ప్రేమ, దయ, జ్ఞానం అనే వెలుగు నింపే రోజు. ఇందుకే దీన్ని చీకటిని తరిమే వెలుగు పండుగకు ముందు రోజు అంటారు. శరీరం, మనసు, ఆత్మ ఈ మూడు పవిత్రమవుతాయి. ఈ నరక చతుర్దశి రోజున ఆచరించవలసిన పనులేంటంటే, సూర్యోదయానికి ముందే లేచి అభ్యంగ స్నానం చేయాలి. ఇది శరీరంలోని మలినాలను, మనసులోని చెడు ఆలోచనలను తొలగిస్తుందని నమ్మకం. ఇంటి ముందు అందమైన రంగవల్లులు వేయాలి. మామిడాకులతో తోరణాలు, పూలమాలలతో దేవాలయాల అలంకారం చేయాలి. కొత్త బట్టలు ధరించి దేవునికి పూజకు సిద్ధమవ్వాలి. ముందుగా గణపతిని పూజించాలి. తర్వాత కులదైవం, ఇష్టదైవం, ఆపై సత్యభామ సమేత శ్రీకృష్ణుణ్ణి పూజించాలి. దీపారాధన సమయంలో నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి. ఇది ప్రతికూల శక్తులను దూరం చేస్తుందని విశ్వాసం. పూజ అనంతరం పరమాన్నం, గారెలు, పులిహోర, పాయసం, బెల్లం పానకం వంటివి నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి భోజనం చేయడం ఆనందదాయకం. సాయంత్రం స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇది చీకటి మీద వెలుగు గెలిచిన సంకేతం. కొన్ని ప్రాంతాలలో ఈరోజు బాణాసంచా కాల్చి ఉత్సాహంగా జరుపుకుంటారు. ఇలా నరక చతుర్దశి పూర్తయిన తరువాత మరుసటి రోజును మనం దీపావళి పండుగను ఘనంగా జరుపుకుంటాం. నరక చతుర్దశి కేవలం రాక్షస వధ కథ మాత్రమే కాదు, మన మనసులోని నరకాసురుడు అంటే అహంకారం, కోపం, దురాశ వంటి వాటిని జయించే రోజు కూడా. ఈ రోజు దీపం వెలిగించడం అంటే మన ఆత్మలోని జ్ఞానదీపాన్ని వెలిగించడం. ఈ నరక చతుర్దశి మన జీవితంలో కొత్త వెలుగులు నింపాలి అని కోరుకుందాం. సత్యభామ సమేత శ్రీకృష్ణుణ్ణి స్మరించుకుంటూ చెడును తరిమి మంచిని ఆహ్వానిద్దాం. అందరం కలిసి సంతోషంగా, ప్రేమతో, సాత్వికంగా ఈ పండుగను జరుపుకుందాం. అందరికీ నరక చతుర్దశి మరియు దీపావళి శుభాకాంక్షలు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe to this channel.